నమస్తే, welcome to V S ninety nine news. ఈ రోజు ప్రముఖ శైవ క్షేత్రమైన కీసరగుట్ట రామలింగేశ్వర స్వామి దేవస్థానం ఆలయ మహామండపంలో జరిగే కీసరగుట్ట పాలక మండలి సభ్యుల ప్రమాణ స్వీకార కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా తెలంగాణ శాసన మండలి చీఫ్ విప్ పట్నం మహేందర్ రెడ్డి, టీపీసీసీ ఉపాధ్యక్షులు మేడ్చల్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్, మేడ్చల్ మాజీ ఎమ్మెల్యే మలిపెద్ది సుధీర్ రెడ్డి, డీసీసీ అధ్యక్షులు సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి, రాష్ట్ర నాయకులు నక్కా ప్రభాకర్ గౌడ్ పాల్గొని రామలింగేశ్వర స్వామికి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం తటాకం నారాయణ శర్మ చైర్మన్ గా ట్రస్ట్ బోర్డు సభ్యులు ప్రమాణ స్వీకార కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆలయ పండితులు వేద మంత్రాలతో వారిని ఆశీర్వదించారు. ఈ మేరకు మాట్లాడుతూ దక్షిణ భారతావనిలో ప్రసిద్ధి చెందిన శైవ క్షేత్రమన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి హయాంలో అన్ని కులాల, అన్ని మతాల దేవుళ్లను సమదృష్టితో చూసిన నాయకుడని కొనియాడారు. సభ్యులందరూ దేవాలయాల అభివృద్ధికి కృషి చేయాలన్నారు. కార్యక్రమంలో మేడ్చల్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
అవసరమని తోస్తే తప్ప ఏ వ్యక్తికి కానీ వ్యక్తులకు కానీ పరోక్షం కానీ ప్రత్యక్షం కానీ తెలియజేయట కానీ చెప్పుట కానీ చేయనని దేవునిపై ప్రమాణం చేసి నేను కీసరగుట్ట గ్రామం వెలిసి ఉన్న శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానమునకు ధర్మకర్తగా నియమింపబడినందున ధర్మకర్తగా నా విధి నిర్వహణలు సక్రమంగాను విశ్వాసపాత్రునిగాను నా శక్తి వంచన లేకుండా న్యాయబద్ధంగాను నిష్పక్షపాతంగాను దురాలోచన లేకుండా దేవస్థానము అభివృద్ధికై కృషి చేయగలను. మరియు హిందూ దేవాదాయ ధర్మాదాయ చట్టము మరియు దాని నిబంధనలకు లోబడి విధులను సక్రమముగా నిర్వర్తించగలనని దేవునిపై ప్రమాణం చేసి చెప్పుచున్నాను. పేపర్ లెఫ్ట్ హ్యాండ్లో పట్టుకోండి.